Hi friends, నేను మీ Naga Lakshmi ని. ఈరోజు ఒక రెసిపీతో వచ్చేసాను. ఏంటండి ఆ రెసిపీ అంటారా? పెరుగు గారెలు ఆవడలు. పెరుగు ఆవడలు అంతే కదా, గారెలు వేస్తేనే ఆవడలు వచ్చేది. అది చేసాం. మీరు చేశారు కదండి అంతకుముందు అంటారా? చేశాము, కానీ మా వాళ్ళు ఎవరో అడిగారు, ఆ వెనకాల ఎక్కడో ఉంది చూసుకోండి మా ఛానల్లో అని చెప్పలేక మళ్ళీ వాళ్ళకి చేసి చూపిస్తున్నాను అనమాట. వాళ్ళు మూడే అడిగారు, బొబ్బట్టు, పెరుగు గారెలు, బూందీ లడ్డు మూడు అడిగారు. అందుకని నేను మళ్ళీ చేసి చేయించి పెట్టాను. వీడియో అంతా మా తోడుకోడలు చేసింది, నేనేమో ఇది తీశాను, వాయిస్ ఓవర్ మళ్ళీ నేనే ఇస్తున్నాను. అంటే మనకు వచ్చిందే, కాకపోతే ఆ అమ్మాయి వచ్చింది, అక్కయ్య గారు చేస్తాను అంటే సరే చేద్దామా, వాళ్ళు కూడా అడిగారు అని చేసామన్నమాట ఇద్దరం. అది పెరుగు గారెలు ఎలాగా, రాత్రిపూట పప్పు నానబెట్టేయాలి. నేనైతే ఎక్కువే చేశానండి, ఎందుకంటే నాకు పంచుళ్ళు ఎక్కువ. నాలుగు డబ్బాలు పోసాను, నాలుగు డబ్బాల పప్పు పప్పు గుళ్ళు పోసాను. అవి నానబెట్టేసాను, బాగా కడిగి రెండు మూడు సార్లు నానబెట్టాలి. నానబెట్టాక తెల్లారి కూడా కడిగి బాగా కడిగి గ్రైండర్లో వేయాలి, వెట్టి గ్రైండర్లో. అది కాసిన కాసిన వేయాలి. వేస్తే ఒక్కోటి ఒక్కోటి ఇడ్లీ పిండి కంటే మెత్తగా నలగాలి, అంత గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి. అప్పుడేంటంటే మనం వేసేటప్పుడు పాళం చూసుకుని ఇట తడిపి పాళం చూసుకుని అప్పుడు వేసుకుంటాం మనం. ఒకేసారి పలచగా రుబ్బకూడదు, ఒకేసారి గట్టిగాను రుబ్బకూడదు. అర్థమైందా? అది తర్వాత ఉప్పు వేసుకోవాలి, అల్లం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఎందులో? పెరుగులో. మనం ఆవళ్ళు కదా చేసేది. పెరుగు తీసుకుని రెండు డబ్బాలు పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగు కలిపేసింది, బాగా కలిపేసింది. పెరుగు పెరుగులాగానే ఉండకూడదు, నీళ్ళల్లోనూ ఉండకూడదు, చిక్కగా మజ్జిగలాగా ఉండాలి. అలా కలిపేసి పెట్టేసి అందులో ఉప్పేసి అల్లం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి అందులో కలిపేసి కొత్తిమీర కూడా వేసేసాం. అన్నీ గ్రైండ్ చేసి అందులో వేసేసి కరివేపాకు పచ్చిదే బాగా ఇట్లా నలిపి కరివేపాకు వేసేసి ఇక మనం ఒక్కొక్క ఆవడ వేయడం, గారెలు వేయడం, ఇది వెంటనే ఇందులో వేసేయటం ఆవడలు, అంతే. ఆవడలు రెడీ. అందరూ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, మళ్ళీ అడిగే అవకాశం లేకుండా చివరి వరకు వీడియో చూడండి. Bye bye.
ఇంకో వాయిస్ ఇద్దుగాని మాట్లాడు.
సార్.
అవి అందులో వేసేస్తావా? వేసే.